Koratala Siva ఎప్పుడూ సినిమాయేతర విషయాలపై స్పందించేవాడైతే పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ సడన్ గా ఈ మధ్య రాజకీయాల గురించి రియాక్ట్ అవుతున్నాడు. ఈ మధ్య తన సోషల్ మీడియా ద్వారా రాజకీయపరమైన విషయాల గురించి కొరటాల మాట్లాడుతున్నాడు. సినిమా తప్ప మరో ధ్యాస లేని కొరటాల ఎందుకని రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడా అని అతడిని ఫాలో అయ్యే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. అయితే ప్రస్తుతం మహేష్ తో చేస్తున్న సినిమానే దీనికి కారణమై ఉంటుందని తేల్చారు. మహేష్ తో bharath anu nenu చిత్రం తీస్తున్న కొరటాల శివ దీంట్లో నేటి రాజకీయ పరిస్థితులనే ఇతివృత్తంగా చేసుకున్నాడు. మహేష్ కూడా ఇందులో రాష్ట్ర ముఖ్యమంత్రి పాత్రలో కనిపించబోతున్నాడు. ఈ చిత్రం కోసం రాజకీయాలని కీన్ గా ఫాలో అవుతున్న కొరటాల శివ పనిలో పనిగా తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఇండైరెక్ట్ గా తన సినిమాకి పబ్లిసిటీ చేస్తున్నాడు. bharath anu nenu చిత్రానికి ప్రమోషన్ ఇంకా అధికారికంగా స్టార్ట్ కాకపోయినా కానీ కొరటాల మాత్రం సోషల్ మీడియా ద్వారా దానిని మొదలుపెట్టేశాడు. అయితే ఈ చిత్రం మూడ్లోకి ఇంకా మహేష్ పూర్తిగా షిఫ్ట్ అయినట్టు లేడు. తన నుంచి ఇలాంటి రాజకీయపరమైన అభిప్రాయాలు కానీ రియాక్షన్లు కానీ కనిపించడం లేదు. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.